ఆర్టీసీ సంస్థల్లోని కార్గోలో పనిచేస్తున్న హమాలీ కార్మికులతో పాటు దాని సిబ్బంది సమస్యలను పట్టించుకోవడం లేదని, దీంతో వారు తీవ్ర ఇక్కట్లకు ఎదుర్కోవాల్సి వస్తోందని ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి టేకుమల్ల సమ్మయ్య ఆరోపించారు. నగరంలో జరిగిన కార్గో హమాలీ కార్మికుల రాష్ట్ర స్థాయి ఆయన మాట్లాడుతూ కార్గో సేవలను ఆర్టీసీ సంస్థ ద్వారానే నడిపించాలన్నారు. ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కార్గో సేవలను కొనసాగించవద్దని ఆయన కోరారు. ఆర్టీసీ ఉద్యోగుల మాదిరి హమాలీ కార్మికులకు అలాంటి సౌకర్యాలను అందించాలన్నారు. హమాలీ కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. హమాలీకి ఎలాంటి ప్రమాదం జరిగినా వారికి సంస్థ అధికారికంగా వైద్య సేవలను అందించాలని కోరారు. వీరికి పీఎఫ్ వంటి సౌకర్యం కూడా కల్పించాలని ఆయన కోరారు. లేని పక్షంలో హమాలీలకు నిరవధిక సమ్మెకు దిగుతారని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ సదస్సులో హమాలీ కార్మికులతో పాటు కార్గో సిబ్బంది పాల్గొన్నారు.
కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించాలని ఆర్టీసీ యాజమాన్యాన్ని కోరుతున్నాం. ఈరోజు ఆర్టీసీలో పనిచేసే కార్గో సంస్థలన్నింటిలను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించేసి హమాలీ కార్మికులు గతంలో ఇరవై సంవత్సరాల నుంచి నమ్ముకున్నటువంటి హమాలీ కార్మికులను ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని చేయడం అనేది సరైనది కాదని, దాన్ని వెంటనే విరమించుకొని ఆర్టీసీ ద్వారానే కార్గోను నడపాలనేది మేము ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. పనిచేస్తున్నటువంటి ఈరోజు తొంభై ఆరు డిపోలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ తొంభై ఆరు డిపోలలో పనిచేసేటువంటి దాదాపు నాలుగు వేల పైన కార్గోలో హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వారందరికీ ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా ఆర్టీసీ కార్మికులుగా పరిగణించాలి. వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. వాళ్లకు ప్రమాదాలు జరిగితే వాళ్లకు ఉచిత వైద్యం అందించాలి. ఆర్టీసీ హాస్పిటల్లో వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు అందించి ఆరు లక్షల పూర్తి వైద్యం అందించాలి. అట్లాగే వాళ్ళందరికీ కూడా యథావిధిగా లైసెన్సులు కాకుండా ఒకే ఐడి కార్డు ఉండాలి. ఐడి కార్డు వాళ్ళు పనిచేసేంత అరవై సంవత్సరాల వరకు ఒకే ఐడి కార్డును పనిచేసే విధంగా చూడాలి. ఏదైతే గతంలో కూలీ రేట్లు ఇస్తున్నటువంటి ఏదైతే ఉందో ఈరోజు ఆర్టీసీ అధికారులు ఈరోజు కూలీని తగ్గించడం జరిగింది. తగ్గించడం కాదు, గతంలో ఇచ్చేటువంటి కూలీ ఏదైతే ఉందో పాత పద్ధతిలో దానిపైన సిక్స్టీ పర్సెంట్ పెంచి అదనంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంటు చేసుకోవాలి.